Welcome to B6 news. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుత్రుడు కీర్తిశేషులు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి 14వ వర్ధంతి సందర్భంగా హాస్టల్ విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ గురుకుల పాఠశాల హాస్టల్ విద్యార్థులకు మహమ్మద్ ఇలియాస్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో 26వ వార్డు కౌన్సిలర్ ఈరపాక నరసింహ, 23వ వార్డు కౌన్సిలర్ పడగల రేణుక, ప్రదీప్, అండెం పృథ్వీరాజ్ పాల్గొని విద్యార్థులకు సుమారు 550 దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కాకును మహేందర్, వడిచెర్ల శరత్ యాదవ్, ఉత్తేజ్ గౌడ్, సందీప్ రెడ్డి, గురుకుల హాస్టల్ వైస్ ప్రిన్సిపల్ టీచర్లు ఇన్నయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము. ఈరోజు గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుడు 2011వ సంవత్సరంలో ఔటర్ రింగ్ రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ అందరికీ తెలుసా? తెలిసిన చేతులు లేపురు అందరూ. ఆయన ఏకైక కుమారుడు 2011 సంవత్సరంలో రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. ఆయన జ్ఞాపకార్థం గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండ పట్టణంలో సుమారు 10 కోట్ల రూపాయలతోని మీలాంటి పేద విద్యార్థులు చదువుకోవడం కోసం ఇంటర్ కళాశాల నిర్మించడం, భవనం నిర్మించడం జరిగింది. అలాగే పాఠశాల భవనాలు కూడా అనేక వేల ఊర్లలో ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ పేరు మీద అనేక కార్యక్రమాలు గత 14 సంవత్సరాల నుండి మీలోనే ఆయన కొడుకును చూసుకుంటూ ఆయన చేతనైనంత సహాయం ప్రతి పేద విద్యార్థికి అందిస్తూ నేటి వరకు కూడా విద్యార్థికి ఆపదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అండగా ఉంటారని తెలియజేస్తూ, అలాగే ఎంతోమంది విద్యార్థులు డిగ్రీలు, పీజీలు, ఎంబీబీఎస్లు, బీటెక్ చదువుకున్న విద్యార్థులు చదువుకోవడం కోసం డబ్బులు లేని విద్యార్థులకు ఎంతో మందికి ఆయన సొంతంగా డబ్బులు కట్టి ఎంబీబీఎస్ ఫీజులు కట్టి, ఇంజనీరింగ్ కళాశాల ఫీజులు కట్టి ఎంబీబీఎస్ అందరికీ పైలట్లను కూడా, మహిళలను కూడా, పైలట్లను కూడా చదివించిన ఘనత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుని పేరు మీద, ప్రతీక్ రెడ్డి పేరు మీద అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీకు అన్న ఇలియాస్ అన్న గారి సహకారంతో ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఈ చలికాలం కాబట్టి దుప్పట్ల పంపిణీ చేయాలని కార్యక్రమం నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే గౌరవ మంత్రివర్యులు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం నుండి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు హాస్టల్లో సబ్బుల బిల్లులు కానీ మెస్ ఛార్జీలు కానీ పెంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. అలాగే రానున్న రోజులలో కూడా మీకు నాణ్యమైన విద్య అందించడం కోసం 200 కోట్ల రూపాయలతోని అందరు విద్యార్థులు ఒకే దగ్గర చదువుకోవడం కోసం మోడల్ పాఠశాల భవనాలు కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే విద్యార్థులు కానీ పేద ప్రజలు కానీ అండగా ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి గారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా ఆయన జ్ఞాపకార్థం ఆయన కుమారుణ్ణి మీ దాంట్లో చూసుకోవడం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రానున్న రోజుల్లో మరీ ఉన్నత పదవులు అలంకరించాలని భగవంతుని కోరుకుంటూ.
ఈరోజు మనం ఇక్కడ కలవడానికి గల కారణం ప్రతీక్ రెడ్డి గారు యాక్సిడెంట్లో చనిపోయి 14 సంవత్సరాలు అవుతుంది. దీనికోసం మనం ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇలియాజ్ అన్న ఆధ్వర్యంలో మీ అందరికీ దుప్పట్లు వంచడానికి మేము అందరం వచ్చినాం. ఓకేనా? అందరికి చలి పెడుతుంది కదా, చలి పెట్టకుండా ఉండడానికి అన్న దుప్పట్లు తీసుకొని వచ్చాడు మీకోసం. బాయ్ ఇలియాజ్ అన్న.
చెప్పాను. ఇది కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి వాళ్ళ 14వ వర్ధంతి సందర్భంగా ఈ ఒక సేవా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన మంత్రివర్యులు, మన జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా ఇది ఒకటే ఒక దుప్పట్ల పంపిణీ కాదు, వివిధ రంగాల్లో అవసరమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ మెమొరీ గుర్తుగా, వాళ్ళ అబ్బాయి మెమొరీ గుర్తుగా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పినట్టు నల్గొండలో జూనియర్ కళాశాల పేరు కొత్త బిల్డింగ్ కట్టి ప్రతీక్ రెడ్డి జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో, రూరల్ ఏరియాస్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అనేక కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇలియాస్ గారి ఆధ్వర్యంలో మన పిల్లలందరికీ కూడా, మన పిల్లలు దాదాపు 550 మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ బ్లాంకెట్స్, చలికాలం ఇది మంచి సందర్భం కూడా ఉంది. చలికాలం పిల్లలకు చాలా అవసరం ఉంది, ఈ పేద పిల్లలకు, రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన పిల్లలకు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాన్ని ఆనందంగా ఉత్సాహంగా మీరు స్వీకరించగలరని.
కీర్తిశేషులు కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి గారి 14వ వర్ధంతి సందర్భంగా మన యొక్క సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ భవనంలో సోదరులు, మంచి స్వభావం ఉన్నటువంటి తమ్ముడు ఇలియాస్ గారు గత 14 సంవత్సరాలుగా అనేక విద్యా సంస్థలతో పాటు ఈరోజు ఇక్కడ పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని వివిధ దూర ప్రాంతాల నుండి ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ సంక్షేమ హాస్టళ్లలో విద్యను అభ్యసించడానికి ఇక్కడ అడ్మిషన్ పొంది ఎవరైతే విద్యను అభ్యసిస్తా ఉన్నారో వారికి ఒక గొప్ప మంచి స్థానంలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతోని సోదరులు ఇలియాస్ గారు అనేక రకాలుగా చాలా సంవత్సరాలుగా చేస్తూ వస్తూ ఈరోజు మన యొక్క రెసిడెన్షియల్లో చలికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా ద్విచక్ర వాహనం కానీ కార్లు కానీ నడిపినటువంటి సందర్భంలో ద్విచక్ర వాహనం నడిపినట్టయితే ఖచ్చితంగా హెల్మెట్లు ధరించాలి. అదేవిధంగా కార్లు నడిపినట్టయితే ఖచ్చితంగా సీట్ బెల్ట్ వేసుకోవాలి. మీ యొక్క వేగము 60 నుంచి 80 మధ్యలోనే ఉండాలి. ఎందుకంటే ఏకైక పుత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఒకే ఒక పుత్రుడు కోట్లాది రూపాయలు ఉన్నా కానీ పుత్రుడు లేనటువంటి శోకాతప్త హృదయంలో ఆయన ఇవాళ మన యొక్క రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక రకమైనటువంటి పేద ప్రజలు ఎవరైతే ఉన్నత విద్యను అభ్యసించడానికి ఎవరైతే ఆర్థిక స్తోమత బాగలేదో వారికి ఎంబీబీఎస్ స్థానాలతో పాటు పీజీ కానీ డిగ్రీ కానీ ప్రైవేట్ కళాశాలల్లో చదువుతున్న వారికి లక్షలాది రూపాయలను ఇవాళ మంచినీరులా ప్రవహిస్తున్నటువంటి మంచినీరుల డబ్బును వారికి అందజేసి ఆ యొక్క విద్యార్థుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి సందర్భం మీ అందరికీ కూడా గుర్తు.
వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన 26వ వార్డు కౌన్సిలర్ ఇర్రపాక నరసింహ గారికి, 23వ వార్డు కౌన్సిలర్ పడిగల ప్రదీప్ గారికి, యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మహేందర్ గారికి మరియు పృథ్వీధర్ రెడ్డి గారికి, శరత్ యాదవ్ గారికి, ముఖ్యంగా ఈ హాస్టల్ని నడుపుతున్న వైస్ ప్రిన్సిపల్ గారు శ్యామ్ గారికి, ఇక్కడ స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి దినం రాకూడదని చెప్పి అసలు మేము ఎప్పుడు ఊహించలేదు ఇలాంటి రోజు వస్తుందని చెప్పి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కుమారుడు ప్రతీక్ గారు 2011 సంవత్సరంలో ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అలాంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బాధని దూరం చేసుకోవడానికి 2012 సంవత్సరం నుంచి ప్రతీక్ ఫౌండేషన్ పేరు మీద ఒక ఆర్గనైజేషన్ ఓపెన్ చేసి ఆ ఫౌండేషన్ పేరు మీద మన నల్గొండ పట్టణంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజ్ని ఎంతో ప్రైవేట్ కాలేజ్ లాగా ఆ కాలేజ్ని కట్టి అక్కడ ఎంతో మంది నుంచి ప్రతీక్ ఫౌండేషన్ పేరు మీద ఏ జిల్లాలో రాష్ట్రంలో ఎవరు ఏ విద్యార్థి అయినా ఏ ప్రమాదంలో ఉన్నా ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా తన ఇంటికి పిలుచుకొని మరీ తన వంతు సాయం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ సందర్భంగా మనం అందరం నిలబడి ఒక 2 నిమిషాలు ఒక మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ ప్రతీక్ రెడ్డి గారికి, జోహార్ ప్రతీక్ రెడ్డి గారికి, జోహార్ ప్రతీక్ రెడ్డి గారికి. ఎవరి ప్లేస్లో వారు కూర్చోవాల్సింది కోరుతున్నాం.
కీర్తిశేషులు కోమటిరెడ్డి ప్రతీక్ 14వ వర్ధంతి సందర్భంగా ఈరోజు భువనగిరి పట్టణంలో బీసీ గురుకుల హాస్టల్లో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలికాలం కాబట్టి ఇక్కడ ఉన్న పిల్లలకి దుప్పట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన భువనగిరి పట్టణ కౌన్సిలర్లు ఈరాపాక నరసింహ గారు, పడిగల ప్రదీప్ గారు, మాజీ జిల్లా అధ్యక్షుడు కుమారుడు పృథ్వీధర్ రెడ్డి గారు, యువజన కాంగ్రెస్ ప్రధాన మహేందర్ గారు మరియు వడిచెర్ల శరత్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది.